breaking news చూస్తున్నాం. హైదరాబాద్ లో హై టెన్షన్ నెలకొంది. బీజేపీ ప్రతినిధుల బృందం హెచ్సియు పర్యటన నేపథ్యంలో పోలీసులు అలర్ట్ అయ్యారు. ముందస్తు జాగ్రత్తగా హైదర్గూడ ఎమ్మెల్యే క్వార్టర్స్ వద్ద భారీగా మోహరించారు. అయితే హెచ్సియుకి బయలుదేరనున్న బీజేపీ నేతలను పోలీసులు ఏ క్షణమైనా అరెస్టు చేసే అవకాశం కనిపిస్తోంది. మరోవైపు కాసేపట్లో హెచ్సియుకి బయలుదేరనున్నారు బీజేపీ ప్రతినిధులు. వర్సిటీలోని నాలుగు వందల ఎకరాల భూములను పరిశీలించనుంది బీజేపీ ఎమ్మెల్యేలు అండ్ నిజ నిర్ధారణ కమిటీ. అలాగే వర్సిటీ విద్యార్థులకు మద్దతు తెలపనుంది బీజేపీ. ఇక యూనివర్సిటీ భూములతో రేవంత్ ప్రభుత్వం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుందని బీజేపీ మండిపడుతోంది.
बाद मुर्दाबाद, बाद मुर्दाबाद, बाद मुर्दाबाद, बाद मुर्दाबाद, बाद मुर्दाबाद, बाद मुर्दाबाद।
హైదరాబాద్ లో హైటెన్షన్ నెలకొంది. బీజేపీ ప్రతినిధుల బృందం హెచ్సియు పర్యటన నేపథ్యంలో పోలీసులు అలర్ట్ అయ్యారు. ముందస్తు జాగ్రత్తగా హైదర్గూడ ఎమ్మెల్యే క్వార్టర్స్ వద్ద భారీగా మోహరించారు. అయితే హెచ్సియుకి బయలుదేరనున్న బీజేపీ నేతలను పోలీసులు ఏ క్షణమైనా అరెస్టు చేసే అవకాశం కనిపిస్తోంది. మరోవైపు కాసేపట్లో హెచ్సియుకి బయలుదేరనున్నారు బీజేపీ ప్రతినిధులు. వర్సిటీలోని నాలుగు వందల ఎకరాల భూములను పరిశీలించనుంది బీజేపీ ఎమ్మెల్యేలు అండ్ నిజ నిర్ధారణ కమిటీ టీం. అలాగే వర్సిటీ విద్యార్థులకు మద్దతు తెలపనుంది బీజేపీ. ఇక యూనివర్సిటీ భూములతో రేవంత్ ప్రభుత్వం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుందని బీజేపీ మండిపడుతోంది.
దీనిపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు.
ఎస్ రీనా, బీజేపీ ఎమ్మెల్యేలు ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యేలు ఈ రోజు హెచ్సియు యూనివర్సిటీకి వెళ్ళబోతా ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే బీజేపీ నేతలతో పాటు ఫ్యాక్ట్ ఫైండింగ్ బృందం కూడా సిద్ధమయ్యారు. అయితే ఎమ్మెల్యే క్వార్టర్స్ నుంచి మరికాసేపట్లో బయలుదేరబోతున్నటువంటి బీజేపీ ఎమ్మెల్యేలను అడ్డుకునేందుకు ఇప్పటికే పోలీసులు అయితే ఇక్కడ ఎమ్మెల్యే క్వార్టర్స్ కి భారీగా మోహరించడం జరిగింది. ఎందుకంటే వీళ్ళందరినీ కూడా అక్కడికి హెచ్సియుకి వెళ్లకుండా ఇక్కడనే అడ్డుకునే ప్రయత్నం అయితే ఇక్కడ జరిగే అవకాశం మనకు ఇక్కడ కనిపిస్తా ఉంది. బీజేపీ ఒకటే చెప్తా ఉంది, ఏవైతే నాలుగు వందల ఎకరాల ప్రభుత్వ భూమి ఉందో అది యూనివర్సిటీకి సంబంధించిన భూమి, ప్రభుత్వ భూమి కాదు. సో దాన్ని తెగనమ్మే ప్రయత్నం చేస్తా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి కూడా ఇటు బీజేపీ నేతలు విమర్శిస్తా ఉన్నారు. ఎందుకంటే గతంలో పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం భూములు అమ్ముతుంటే గతంలో పలుమార్లు విమర్శలు చేసినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పుడు అధికారంలోకి రాగానే ఎందుకు సో ఇట్లాంటి ఆ భూములు అమ్మవలసిన పరిస్థితి వచ్చిందో ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పేసి కూడా బీజేపీ నేతలు విమర్శలు ఎక్కుపెట్టిన పరిస్థితి కనిపిస్తా ఉంది. అంటే భూములు అమ్మితే తప్ప రాష్ట్రాన్ని పరిపాలించే పరిస్థితి రాష్ట్రంలో లేదు, వీళ్ళకి పరిపాలన కూడా చేయడం చేయడం రావడం లేదు అని చెప్పి బీజేపీ నేతలు విమర్శిస్తా ఉన్నారు. భూములు ఇట్లా అమ్ముకుంటూ పోతే భవిష్యత్ తరాలకు భవిష్యత్ లేకుండా పోతుందని చెప్పి బీజేపీ నేతలు విమర్శిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పటికే నిజ నిర్ధారణ కమిటీ సభ్యులతో పాటు బీజేపీ ఎమ్మెల్యేలు మరికాసేపట్లో ఎమ్మెల్యే క్వార్టర్స్ నుంచి బయలుదేరేందుకు సిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే విద్యార్థులకు మద్దతుగా బీజేపీ నేతలు ఉంటాము అని చెప్పి కూడా బీజేపీ నేతలు చెప్తా ఉన్నారు. ఒకవేళ ప్రభుత్వం చెప్తా ఉన్నట్టు ఆ భూమి ప్రభుత్వ భూమి అయినప్పటికీ ప్రభుత్వ భూమి అయినంత మాత్రాన అమ్మాలని ఎక్కడా లేదు అని చెప్పి బీజేపీ నేతలు చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే ప్రభుత్వం చెప్తా ఉంది, కోర్టులో న్యాయపరంగా మేము న్యాయ పోరాటం చేసి ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత భూమిని గెలుచుకున్నామని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉందో, అయితే న్యాయ పోరాటం చేసి ఏదైతే న్యాయస్థానాల్లో గెలిచిన భూములన్నింటినీ కూడా తెగనమ్ముతారా అని చెప్పి బీజేపీ నేతలు విమర్శలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. సో మరి కాసేపట్లోనే హెచ్సియుకు బయలుదేరబోతా ఉన్నారు ఎమ్మెల్యేలు. అయితే ఇక్కడ గేటు వద్ద భారీగా మోహరించినటువంటి పోలీసులు వాళ్ళని ఇక్కడి నుంచి వెళ్ళడానికి అనుమతిస్తారా లేకుంటే వాళ్ళని ఇక్కడనే అదుపులోకి తీసుకుంటారా అనేది మాత్రం ఇక్కడ ఉత్కంఠ మారిన పరిస్థితి కనిపిస్తా ఉంది రీనా.
రైట్ రాజు, మరి అక్కడున్న విద్యార్థి సంఘాలైతే ఆందోళన సమ్మె చేస్తాము, స్టడీస్ కూడా ఆపేస్తామని అంటున్నారు ఈ రోజు. మరి వారి పరిస్థితి ఏ విధంగా ఉంది?
ఇప్పటికే విద్యార్థి సంఘాల నాయకులు అయితే అక్కడ పెద్ద ఎత్తున యూనివర్సిటీలో ఆందోళన నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పటికే ఇటు ప్రతిపక్షాలను కలుస్తా ఉన్నారు, మరొక వైపు అన్ని విద్యార్థి సంఘాలను కలుసుకొని ఆ విద్యార్థులు అయితే పెద్ద ఎత్తున అక్కడ నిరసన కార్యక్రమాలు తెలియజేస్తా ఉన్నారు. ఎందుకంటే నాలుగు వందల ఎకరాల భూములకు సంబంధించి యూనివర్సిటీ ఆనుకుని ఉన్నటువంటి ఈ భూములు ఏవైతే ఉన్నాయో ఈ భూములలో జీవ వైవిధ్యం ఉంటుందని చెప్పి విద్యార్థులు చెప్తా ఉన్నారు. విశిష్టమైన అక్కడ రాక్లు, రౌతు విశిష్టమైన రాయిలు ఉన్నాయని, అదేవిధంగా ఇతర జంతు పక్షులు ఉంటాయని, అవన్నీ కూడా జీవ వైవిధ్యానికి నష్టపోతా ఉంది. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని ఇక్కడ ఆ దీన్ని అమ్మడం ద్వారా ఇవన్నీ కూడా కోల్పోతామని చెప్పి ఆ విద్యార్థులు విద్యార్థులు అయితే ఆందోళన చేస్తా ఉన్నారు. మరొక వైపు ఇవన్నీ కూడా యూనివర్సిటీ భూములు, ఖచ్చితంగా ప్రభుత్వం ఏదైతే వాదిస్తా ఉందో ఇది ప్రభుత్వ భూమి కాదు, యూనివర్సిటీకి సంబంధించిన భూమి అని చెప్పి ఇటు విద్యార్థి నాయకులు చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఈస్ట్ బ్లాక్ ఏదైతే ఉందో ఈస్ట్ బ్లాక్ నిర్మాణం కూడా ఆ భూముల్లో జరిగింది అని చెప్పి ఇటు విద్యార్థి నాయకులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అయినప్పటికీ విద్యార్థులపై పోలీసులు ఏవైతే అక్కడ వాళ్ళు ఆందోళన చేస్తా ఉంటే వాళ్ళందరినీ కూడా అడ్డుకొని ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఇటు పోలీసులను ఆ, ఉపయోగించుకొని వాళ్ళపై దాడులు ఏవైతే చేస్తా ఉన్నారో వీటన్నిటిని కూడా ఆ, తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పి కూడా ఇటు విద్యార్థి నాయకులు చెప్తా ఉన్నారు. పోలీసులు అంటే ఎంతమంది పోలీసులను ప్రయోగించినా మాపై ఎన్ని కేసులు పెట్టినా కూడా ఖచ్చితంగా ఈ యొక్క భూములను ఈ అమ్మకాన్ని నిలిపివేసే వరకు కూడా ఈ పోరాటం ఆగదు, ఇంకా దీన్ని ఉధృతం చేస్తామని మరొక వైపు ఇటు విద్యార్థి సంఘాల నాయకులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఒకవైపు ఇటు ప్రతిపక్షాలు బీఆర్ఎస్ బీజేపీ కావచ్చు, ఆ, ఇప్పటికే దీనిపై పెద్ద ఎత్తున ఒక కార్యాచరణ కూడా తీసుకుంటామని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు బీజేపీ నాయకులు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా నిజ నిర్ధారణ కమిటీ సభ్యులు అడ్వకేట్లతో పాటు ప్రత్యేకంగా అక్కడికి వెళ్ళడానికి ఆ సిద్ధమైన పరిస్థితి కనిపిస్తా ఉంది. పది గంటలకు అక్కడికి మేము చేరుకుంటామని చెప్పి ఇటు బీజేపీ ఎమ్మెల్యేలు ప్రకటిస్తా ఉన్నారు. అయితే ఇక్కడ ఎమ్మెల్యే క్వార్టర్ దగ్గర మాత్రం పోలీసులు అయితే భారీగా మోహరించడం జరిగింది. మరి పోలీసులు వాళ్ళని అడ్డుకుంటారా లేకుంటే వెళ్ళనిస్తారా అనేది మాత్రం ఇక్కడ ఉత్కంఠగా మారింది.
Right Raju, thank you.